బ్రేక్ఫాస్ట్కి ఎప్పుడు చేసుకునే దోశల్లాగా కాకుండా ఇంట్లో పెరుగు మిగిలిపోతుంటుంది కదా, అప్పుడు మనం ఇట్లా దోశలు వేసుకుంటే బాగుంటుంది. దీనికి మనకు పిండి పులవాల్సిన అవసరం లేదు. ఇంకా మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కే కాకుండా ఈవినింగ్ మనం ఏమన్నా తినాలనిపించినప్పుడు స్నాక్స్ లాగా పిల్లలకు స్కూల్ నుంచి వచ్చినాక పెట్టొచ్చు. పెరుగుతో చేసుకునే ఈ దోశలు తయారు చేసుకునే విధానం ఇప్పుడు చూడండి. ఈ దోశలకు పెరుగు కావాలి. అయితే మామూలుగా పెరుగు రోజు మనం తోడేసుకుంటుంటాం కదా, కొంచెం తింటాము, మిగిలింది ఫ్రిడ్జ్లో పెడతాము, మళ్ళీ ఇంకో దాంట్లో తోడేస్తాము. అట్లా ఎవ్రీ సండే కానీ సాటర్డే కానీ నేను ఫ్రిడ్జ్లో నుంచి పెరుగులు తీసి ఇట్లా దోశలు కానీ లేదంటే సల్ల పులుసు కానీ చేసుకుంటా. అట్లా ఇప్పుడు చూద్దాం మిగిలిపోయిన పెరుగు అంతా కూడా ఎంత అవుతుందో. ఇక్కడ చూస్తున్నారు కదా, అంత పెరుగు ఒక దగ్గర వేసుకున్నా. ఇది హాఫ్ కప్పు వరకు అయింది. ఇట్లా హాఫ్ కప్పు పెరుగు ఉంటే ఒక కప్పు రవ్వ తీసుకోవాలి. గో ఇది మన బొంబాయి రవ్వ ఉంటుంది ఉప్మా చేసుకునేది, ఆ రవ్వ. ఇంకా మిక్సీ జార్లో వేసి ఇవన్నీ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మన టేస్ట్కి తగినంత కారం, అంటే ఇప్పుడు మనం తీసుకున్న రవ్వకి ఒక సిక్స్ నుంచి సెవెన్ దోశలు అయితే, అంటే పల్చగనా మీరు లావు వేసుకుంటారా దాన్ని బట్టి వేరే ఉంటుంది అనుకోండి. తర్వాత కొంచెం పచ్చిమిర్చి, తర్వాత అల్లం ముక్కలు వేసుకున్న తర్వాత కొంచెం జీలకర్ర, ఇంకా కొంచెం ఉప్పు వేస్తున్నా. మళ్ళీ చూసుకొని ఉప్పు తర్వాత వేస్తా. ఇంకా తర్వాత ఉల్లిగడ్డలు వేసుకోవాలి. ఇలా ఉల్లిగడ్డలు వేసుకుంటే దోశలు అక్కడక్కడ బాగుంటుంది. అయితే మనం ఇది గ్రైండ్ చేసుకొని ఈ ముక్కలు కట్ చేసుకొని ఇంకా గ్రైండ్ చేసుకోవాలి ఈ ఉల్లిగడ్డలను కూడా. ఇట్లా కొంచెం మనం మామూలుగా మీడియంగా కట్ చేసి వేసేసుకుంటే సరిపోతుంది. ఇట్లా కొంచెం గ్రైండ్ చేసుకున్నా ఫస్ట్, ఎందుకంటే మళ్ళీ రవ్వ అవన్నీ వేసిన తర్వాత మళ్ళీ గ్రైండ్ చేసుకుంటాము. ఇప్పుడు మనం తీసి పెట్టుకున్న ఒక కప్పు రవ్వ ఉంది కదా, ఆ రవ్వని ఇందులో వేసుకోవాలి. తర్వాత ఇక్కడ కొన్ని ఓట్స్ వేసుకోవాలి, అంటే ఒక పావు కప్పు కంటే ఇంకా కొంచెం తక్కువనే అనుకోండి. ఇంకా మీ దగ్గర ఓట్స్ లేవు, మీ ఇంట్లో ఓట్స్ మీరు వాడరు అనుకున్న వాళ్ళు ఓట్స్కి బదులుగా గోధుమ పిండి కానీ లేదంటే బియ్యం పిండి కానీ వేసుకోండి. ఇంకా పెరుగు వేసేసుకోవాలి. ఈ హాఫ్ కప్పు పెరుగు, కొంచెం పెరుగు అటు ఇటుగా ఎక్కువ తక్కువ ఉన్నా పర్వాలేదు, నేనైతే హాఫ్ కప్పు వేసుకుంటున్నా. ఇంకా తర్వాత ఇదంతా మంచిగా కలిపేసి, అంటే నీళ్ళు వేసి గ్రైండ్ చేసుకోవచ్చు, కానీ ఫస్ట్ అయితే పెరుగు ఉంది కదా, పెరుగుతో కొంచెం గ్రైండ్ చేసి చూస్తా. తర్వాత మళ్ళీ నీళ్ళు ఎట్లాగూ పడతాయి, మళ్ళీ కొంచెం నీళ్ళు వేసుకోవాలి. నీళ్ళు ఒకటేసారి ఎక్కువ వేసుకోకండి, చూసుకొని వేసుకోవాలి. అంటే ఇది మనకి దోశ కంటే కొంచెం గట్టిగా ఉండాలి, కానీ మరీ ఉత్తప్పలాగా కాకుండా కొంచెం పలచగానే చేసుకోవాలి. నేను ఇప్పుడు చూపిస్తాను ఎట్లా ఉండాలనేది. ఫస్ట్ మాత్రం ఒకటేసారి నీళ్ళు ఎక్కువగా పోసుకోవద్దు. ఇంకా ఇట్లా గ్రైండ్ చేసుకున్నదంతా ఒక దాంట్లోకి తీసి పెట్టుకున్నా. ఇంకా మనం పచ్చిమిర్చి గ్రైండ్ చేసుకునేటప్పుడు ఉప్పు వేసుకున్నా కదా, మళ్ళీ సరిపోకపోతే టేస్ట్ చూసుకొని ఇప్పుడు ఉప్పు వేసుకోండి. ఇంకా ఉప్పు వేసుకొని ఇట్లా కలిపేసుకొని ఇంకా ఇప్పుడే మనము దోశలాగా వేసుకోవద్దు, ఒక పదిహేను నిమిషాలు వదిలేయాలి దీన్ని, అప్పుడు మంచిగా నానుతుంది అనమాట. అయితే మీకు హెల్దీగా కావాలనుకుంటే కొంచెం క్యారెట్ తురిమి వేసుకోండి, లేదంటే అట్లనే వేసుకోవచ్చు. అంటే నేను ఇంట్లో క్యారెట్ ఉన్నప్పుడు ఇట్లా వేస్తా, లేదంటే మామూలుగానే వేసేసుకుంటా. ఇంకా మీకు టైం ఉంటేనే నానబెట్టండి ఒక పది పదిహేను నిమిషాలు, టైం లేకపోతే డైరెక్ట్ వేసేసుకోవచ్చు, ఏం కాదు.
ఇంకా కొంచెం పెరుగు ఎక్కువ మిగిలింది అనుకోండి, నేను ఏం చేస్తానంటే మనం దేవుడి సామాను ఉంటాయి కదా, ఇట్లా రాగివి ప్లేట్లు కానీ రాగివి ఏమన్నా చిన్న చిన్నవి ఏమన్నా దీపాంతాలు అవన్నీ ఏమన్నా ఉంటే చింతపండు పులుపు కాకపోతే ఇట్లా పెరుగు కూడా వేసుకుంటే అవి ఏమవుతుందంటే కొంచెం సేపు ఇట్లా రుద్ది పెరుగు రుద్ది వదిలేసినాం అనుకోండి మంచిగా అవుతుంది అనమాట. ఈజీగా కడిగేయచ్చు. తర్వాత కొంచెం సబీనా పెడితే మంచిగా తెల్లగా అయిపోతాయి. ఇంకా ఇక్కడ పదిహేను నిమిషాలు నానింది పిండి, ఇంకా ఇంతకంటే ఎక్కువగా అవసరం ఉండదు. అయితే మనము ఇప్పుడు ఈ ఓట్స్ ఈ రవ్వ అన్నీ వేసినాక నానబెట్టినాం కాబట్టి అది కొంచెం ఈ నీళ్ళన్నీ గుంజేస్తాయి. అందుకే ఇప్పుడు చూసుకొని నీళ్ళు ఏమైనా సరిపోకపోతే వేసుకోవాలి. కొంచెం వేసుకున్నాను నేను నీళ్ళు. ఇగో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇట్లా ఉండాలి. ఇంతకంటే ఎక్కువగా గట్టిగా వద్దు, పల్చగా కూడా ఉండొద్దు, ఇట్లా మీడియంగా ఉండాలి. ఇంకా తర్వాత ఇది మనము ఎక్కువసేపు నానబెట్టుకోలేదు కాబట్టి కొంచెం సోడా వేసుకుంటే మనకి దోశలు అవి బాగా వస్తాయి కాబట్టి కొద్దిగా సోడా వేస్తున్నా. ఇంకా తర్వాత ఇంకా దోశ పెంక పైన వేసుకుంటే బాగా వస్తాయి. కొంచెం నూనె వేసుకొని ఉల్లిగడ్డతో రుద్దిన తర్వాత కొంచెం నూనె వేసి ఇంకా ఇట్లా వేసుకోవాలి. ఏం లేదు, ఉల్లిగడ్డతో రుద్దినామంటే తొందరగా దోశ లేస్తుంది అనమాట, అది అందరికీ తెలిసిన విషయమే. ఇంకా తర్వాత పైనుంచి కొంచెం నూనె వేసుకొని ఇంకా రెండు వైపులా కూడా మంచిగా కాల్చుకోవాలి. ఇంకా ఇది ఎక్కువ మంట పెద్దగా పెట్టొద్దు, కొంచెం మంట మీడియంగానన్నా సిమ్లోనన్నా పెట్టుకొని రెండు సైడ్లు కాల్చుకోవాలి, లేకపోతే మాడినట్టు కనబడుతుంది అప్పుడే. ఈ దోశలు పెరుగు తినని వాళ్ళకైతే బాగా యూస్ఫుల్ అనమాట. ఎందుకంటే మా ఇంట్లో మా బాబు తినడు కాబట్టి నేను ఇట్లా చేస్తే ఇంట్లో పెరుగు ఉందని వాళ్ళు గుర్తుపట్టరు. అట్లా పెరుగు తినేవాళ్ళు కూడా తినండి అనుకోండి. అయితే ఇంకా తర్వాత దీన్ని సిమ్లో కానీ లేకపోతే మీడియం మంట, మరీ హై పెట్టకుండా మీడియం కానీ పెట్టుకుంటాం కదా. అయితే ఇది కాలిందా లేదా తెలియాలంటే ఇట్లా చూస్తున్నారు కదా, చూ సైడ్స్కి అంతా కూడా ఇంకా వైట్ వైట్గా ఉంది, మధ్యలో మాత్రం కాలి మంచిగా కలరు మనకి కాలినట్టు తెలుస్తుంది కదా. ఇట్లా వైట్ ఉన్నదంతా కూడా కొంచెం ఇంకా కలర్ మారాలన్నమాట. తర్వాత సెకండ్ సైడ్ కూడా మనం టర్న్ చేసుకొని సెకండ్ సైడ్ కూడా కాల్చుకోవాలి. ఇంకా ఈ దోశల్లోకి ఏంటంటే అల్లం ఉంది, పచ్చిమిర్చి ఉంది, ఉప్పు అన్నీ ఉన్నాయన్నమాట. ఉప్పు కారం అన్నీ ఉన్నాయి కాబట్టి మసాలా ఫ్లేవర్లో ఉంటుంది అల్లం వేసుకుంటే. ఇట్లా అన్నీ ఉన్నాయి కాబట్టి దీన్ని ఉత్తిదే తినేయచ్చు, లేదంటే ఇట్లా ఏదన్నా చట్నీ చేసుకోండి. మా ఇంట్లో అయితే కరివేపాకు చట్నీ ఎప్పుడు రెడీగా ఉంటుంది. కరివేపాకు చట్నీ చాలా బాగుంటుంది, కొంచెం పుల్ల పుల్లగా ఉంటుంది ఇది, అంటే ఆల్మోస్ట్ గోంగూర పచ్చడి టేస్ట్లో ఉంటుంది. కరివేపాకు హెల్త్కి మంచిది, అందరికీ తెలుసు కదా, ఒకసారి ట్రై చేయండి. ఈ పచ్చడి టూ టు త్రీ మంత్స్ నిల్వ ఉంటుంది. మనం అన్నంకి తినొచ్చు, దోశలకు తినొచ్చు, ఇడ్లీకి కూడా తినొచ్చు, చాలా బాగుంటుంది. ఇంకా ఈ వీడియో మన ఛానల్లో ఉంది, వెళ్ళి చూడాలి, వెతకాలంటే కష్టం కాబట్టి మీ అందరి కోసము ఇక్కడ ఇస్తున్నాను. ఇక్కడ లింక్ కనిపిస్తుంది కదా, ఇది చెక్ చేయండి కరివేపాకు పచ్చడి కోసము. Thank you.